జోహార్ జోహార్ జోహార్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. కొనసాగిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి ఏలూరి సాంబశివరావు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. కొనసాగిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం ఎన్టీఆర్ గారి ఆశయాలను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారు, వర్ధిల్లాలి ఏలూరు సాంబశివరావు.
ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగి నలభై మూడు సంవత్సరాలు అవుతా ఉంది. నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక సదుద్దేశంతో, ఒక పవిత్రమైన ఆశయంతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆనాడు ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా తెలుగు వారికి స్వతంత్రంగా వ్యవహరించే ఒక రాజకీయ వేదిక కావాలి, తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకు తీసుకెళ్లే ఒక రాజకీయ పార్టీ కావాలి, మద్రాసీలుగా ఇతర రాష్ట్ర ప్రజలుగా గుర్తింపబడుతున్న మనకి ఈ జాతికి ఒక ఔన్నత్యం ఉంది, దాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలనే ఒక సదుద్దేశంతో ఎన్టీ రామారావు గారు ఈ పార్టీని ఎస్టాబ్లిష్ చేశారు. తర్వాత మీరందరూ ఈ నలభై మూడు నలభై మూడు ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో మనం ఈ యొక్క ప్రయాణాన్ని గమనించినట్లయితే ఏ ఉద్దేశం కోసం, ఏ కారణంతో మన పార్టీ ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందో దాన్ని ఎక్కడా కూడా డీవియేట్ కాకుండా ఈ నలభై మూడు సంవత్సరాలుగా నడుస్తూ ఉంది. రైతుల కోసం, రైతు కూలీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ముస్లిం మైనారిటీ సోదరుల కోసం, సమాజంలో అణగారిన వర్గాలు, అట్టడుగున్న వర్గాలు, సమాజంలో వివక్షకు గురైన వర్గాలకి అండగా ఉండి చేదురు చేదురు వారుగా ఉండి హక్కులు చేర్చుకొని వారి యొక్క వారికి ఒక భరోసా కల్పించడమే కాకుండా సమాజంలో ఒక సమానత్వాన్ని, గుర్తింపుని ఇవ్వడమే కాకుండా మన అభివృద్ధికి, మన ప్రాంత అభివృద్ధికి, మన బిడ్డల బంగారు భవిష్యత్తుకి బాటలు వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి సహజంగా అధికారం కోసం, ఒక వ్యక్తి స్వార్థం కోసం ఇటీవల కాలంలో పుట్టిన పార్టీని చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అడ్డగోలుగా సంపాదించిన డబ్బుల్ని, అవినీతి కార్యక్రమాలతో సంపాదించిన డబ్బుల్ని జాగ్రత్త చేసుకోవడానికి, కేసులు మాఫీ చేసుకోవడానికి రాజకీయ పార్టీ పెట్టి ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు ఎలాంటి విధ్వంసం చేశారో మనం చూసాం. తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలుగా అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న నిత్యం ప్రజల పక్షాన్ని నిలబడి పనిచేసింది. కాబట్టి ఈరోజు ఒక చెక్కు చెదరని ముద్ర తెలుగువారి గుండెల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారి గుండెల్లో ఒక ముద్ర వేయగలిగింది. ఒక వ్యక్తి కోసం పెట్టబడిన పార్టీ కాదు ఇది. నలభై మూడు సంవత్సరాలుగా అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజల కోసం, అలాగే అట్టడుగున వర్గాలకు ప్రభుత్వ పథకాలు అందించేదానికి, సామాన్యుల దగ్గర ప్రభుత్వాన్ని చేరవేసేదానికి, మంచి అభివృద్ధి దిశగా ఈ రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని తీసుకెళ్లేదానికి నిరంతరం పనిచేసింది. అపోజిషన్లో, ప్రతిపక్షంలో అప్పుడప్పుడు ఎదురు లేక మాయలో పడి ప్రజలు మనకి ఒకసారి ప్రతిపక్షంలో కూర్చోబెడితే, అయినా సరే ప్రజలు ఇచ్చిన బాధ్యతని నిర్వర్తిస్తూ ప్రజలకు అండగా ప్రతిపక్షంలో పోరాటం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు ఇబ్బంది జరిగినా, ప్రజలకు నష్టం జరుగుతున్నా, ప్రాంతాలకు అన్యాయం జరుగుతున్నా నిలబడి కొట్లాడి ఎంత నిర్బంధాన్నైనా సరే ఎదుర్కొని పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ పార్టీని మరో యాభై సంవత్సరాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. తెలుగు వారు ఉన్నంతకాలం, తెలుగు జాతి ఉన్నంతకాలం ఈ పార్టీ నిలబడాలి, ఈ జెండా ఎగురుతూనే ఉండాలి, నిత్యం ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ, దీనికోసం మనం మన వంతు బాధ్యతగా, మనందరి కర్తవ్యంగా మనకి ఇచ్చిన అవకాశం, మనకి ఇచ్చిన బాధ్యతని నిర్వర్తిస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva vascular surgeon varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును.
వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.